Ram Charan game changer సినిమాను ఆల్రెడీ మెగాస్టార్ చిరంజీవి, సుకుమార్ ఇలా అందరూ చూసేశారట. ఇక తాజాగా డల్లాస్ లో జరిగిన ఈవెంట్లో సుకుమార్ ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ movie ని ఆల్రెడీ చూశానని, ఫస్ట్ రివ్యూ తానే ఇస్తానని సుకుమార్ అన్నీ చెప్పేశాడు. First half awesome, interval blockbuster, second half లో flash back goose bumps phenomenal అంటూ ఇలా రివ్యూ ఇచ్చుకుంటూ వెళ్ళాడు. అలా సుకుమార్ ఇచ్చిన గేమ్ చేంజర్ ఫస్ట్ రివ్యూ ఇప్పుడు వైరల్ అవుతోంది. శంకర్ తీసిన జెంటిల్మెన్, భారతీయుడు చిత్రాలను ఎంతగా ఎంజాయ్ చేశాడో సుకుమార్ మళ్ళీ అంతే ఎంజాయ్ చేశాడట. రంగస్థలం తర్వాత రామ్ చరణ్ కు జాతీయ అవార్డు వస్తుందని సుకుమార్ ఊహించాడట. కానీ అప్పుడు రాలేదని అన్నాడు. ఇప్పుడు మాత్రం మిస్ అవ్వదని, గేమ్ చేంజర్ క్లైమాక్స్ లో రామ్ చరణ్ నటనకు జాతీయ అవార్డు వస్తుందని గట్టి నమ్మకంతో చెప్పాడు. మరి సుకుమార్ చెప్పినట్లుగా జరుగుతుందా లేదా అన్నది తెలియాలంటే ఇంకొన్ని రోజులు అయితే ఆగాల్సిందే. ఇక ఇదే ఈవెంట్లో సుకుమార్ మాట్లాడుతూ తనకు రామ్ చరణ్తో ఉన్న బంధాన్ని పంచుకున్నాడు. తాను ఏ సినిమాను చేసినా ఆ హీరోతో ప్రేమలో పడిపోతానని అన్నాడు. కానీ ఆ బంధం ఆ movie వరకే ఉంటుందన్నట్టుగా మాట్లాడాడు. కానీ రంగస్థలం పూర్తయ్యాక కూడా ఆ బంధం కొనసాగింది మాత్రం రామ్ చరణ్తోనే అని అన్నాడు సుకుమార్. తాను అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్న టైంలో శంకర్ గారు ఎందుకు తెలుగు సినిమాను చేయరు, చిరంజీవి గారెందుకు శంకర్తో సినిమా చేయరు అని అనుకునేవాడట. కానీ రామ్ చరణ్ శంకర్ కాంబో movie గురించి తెలిసిన తర్వాత సుకుమార్ తెగ సంబరపడ్డాడట. శంకర్తో సినిమా ఓకే అయిందని తనకే రామ్ చరణ్ మొదటగా చెప్పాడని సుకుమార్ అన్నాడు. మొత్తానికి డల్లాస్ ఈవెంట్, అక్కడ స్పీచ్ల తర్వాత సినిమా మీద మరింత బజ్ పెరిగేలానే ఉంది.